హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భువనగిరి దగ్గర స్వర్ణ స్వర్ణగిరికి వెళ్తున్నామండి. మార్గం మధ్యలో ఇలా స్వర్ణగిరి ఎంట్రన్స్లో భక్తులు రద్దీగా ఉన్నారు.
అరే కొబ్బరికాయలు దొరకవురా. ఎక్కిరా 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 ఎక్కిరా.
హాయ్ ఫ్రెండ్స్, స్వర్ణగిరి ఎంట్రన్స్లో ఈ విధంగా ఉంది చూడండి ఒకసారి. ఎంట్రన్స్లో ఈ విధంగా ఉంది. మనకి కొంచెం దగ్గర నుంచి చూస్తే భువనగిరి కిల్లా కూడా పడుతుంది చూడండి ఒకసారి. ఇక్కడ స్వర్ణగిరి టెంపుల్ దగ్గరలో ఉన్నాం చూడండి. ఓకే, ఇంకొక టూ మినిట్స్లో టెంపుల్ దగ్గర చేరుకుంటాం. ఇలా మార్గం మధ్యలో బండ్లు ఆపి వెయిట్ చేస్తున్నాం. స్వర్ణగిరి ఇప్పుడే చేరుకున్నాం. ఇలా ఎంట్రన్స్లో ఈ విధంగా ఉంది. ఇక్కడ ఎంట్రన్స్లో స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ చెప్పులు భద్రపరచు స్థలం స్వర్ణగిరి. భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. ఎటు చూసినా రద్దీగా ఉంది ఇక్కడ. బాయ్ మాట్లాడు.
హలో
స్వామివారి పాదాలు పాదాల దగ్గర ఇట్లా భక్తులతో రద్దీగా ఉన్నారనమాట. పైకి ఎక్కుతున్నాం. మార్గం మధ్యలో ఇలా ఇక్కడ అడుక్కున్నాం దా. ఇక్కడ స్వామివారు ఈ విధంగా దర్శనమిస్తున్నాడు. గుడి గోపురం బయట ఈ విధంగా ఉంది. భక్తులకి ఎండకి కాళ్ళు కాలకుండా ఈ విధంగా గ్రీన్ మ్యాట్లు, రెడ్ మ్యాట్లు వేసేసారు. ధ్వజస్తంభం అండి.
ఇక్కడ క్యూ లైన్లో వెయిట్ చేస్తున్నామండి.
పడుతుంది, గంట పడుతుంది మాకు.
భక్తులు ఎక్కువగా ఉన్నారు.
మరి లైన్ కట్టినా.
చాలా టైం పట్టేట్టుంది. మేము ఫిఫ్టీ రూపీస్ స్పెషల్ దర్శనంలో కూడా ఇంత రద్దీగా ఉంది.
అయ్యగారు అయ్యగారు
ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అంట.
మాది కాలే, మేము లైన్లు కట్టినాం, మాకు రెండు గంటలు పడుతుంది అంటగా.
ఇదంతా క్యూ దర్శనం ఫిఫ్టీ రూపీస్.
చిన్న గేట్ తెరిస్తే.
గజాననం
నారాయణాద్రుద్రో జాయతే, నారాయణాదింద్రో జాయతే, నారాయణాత్ ప్రజాపతయః
గుడి బయట ఎంట్రన్స్. దర్శనం అయిపోయింది.
హలో, దర్శనం ఎప్పుడు అయిపోయింది?
ప్రజాయంతే, నారాయణాద్ ద్వాదశాదిత్యా రుద్రా వసవः సర్వాణి చ ఛందాగుంసి, నారాయణాదేవ సముత్పద్యంతే, నారాయణే పురుషం ప్రణవస్వరూపం
ఎడు నువ్వు
ఇక్కడ గర్భగుడి లేదా
తామేకధామభయప్రదే తదో
అంటే ఇక్కడ ఏందన్నట్టు ఇట్లా అంటే పైసలు నిలబడితే కోరిక నిలబడ్డట.
నిలబెట్టాలంటరా.
అరే ఆగు. ఇక్కడ నేను నిలబెడుతున్నారు పైసలు. నా నిలబడ్డది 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 బాయ్. నా చేయగలిగేది ఏ నిలబడ్డది.
అవును కదా,
ఈడ కోరిక నెరవేరుతా
అన్న దొడ్డుగుంది.
నీకు నిలబడట్లే.
నా నిలబడతలేదు కదా.
ఇది తీసుకో, ఇంకోటి తీసుకో, ఇంకోటి తీసుకో.
ఏ నాకు నిలబడ్డదిరా.
ఏ నీకు దొడ్డు పెట్టినావు.
సరే కూడా ఫోటో కొడతాం.
ఓకే, దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయటికి వెళ్ళామండి. ఇక్కడ ఫొటోస్ తోటి చాలా మంది ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. ఇలా ఉంది. ఇంకా గుడి మొత్తం కంప్లీట్ కాలేదు, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. ఇక్కడ మీరు చూస్తున్న విగ్రహం ఏమిటంటే హనుమంతుడి విగ్రహం. Wow wow.
బాయ్ ఇదేంది అన్నదాన సత్రమా?
ఏమోరా ఏ కాదు.
మరి అందరూ అందరం అల్లకెళ్తారు.
అరే
చూడు బాయ్, లైన్లో ఇంకెంతమంది ఉన్నారు చూడు.
ఒకటి ఒకటే ఒకటే దాంట్లో మూడు ఫోటోలు పెడతారు కదా, ఎట్లా చెప్పు?
అవును కాలేజ్. ఒక్క నిమిషం.
దొరికిందిరా.
దర్శనం తదనంతరం ఇలా గుడి ఆవరణంలో స్వామివారు. బాయ్ బాయ్ బాయ్. వచ్చిన దానికంటే భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉంది ఇక్కడ.
ఇంకదా ఇంకదా ఇంకదా.
ఫైనల్లీ కంప్లీటెడ్, దర్శనం కంప్లీటెడ్.